అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో పండగ సందర్భంగా మనకి మహిళలకు ఆడబిడ్డ నిధి డబ్బులు అయితే వేయబోతున్నారండి. దీంతో పాటు మరో రెండు శుభవార్తలు ఉన్నాయి. ఏంటనేది వీడియో చెప్తాను. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల కనబడుతున్న కింద ప్రోడక్ట్స్ అవి కొంటే మీకు లక్ష రూపాయలు లేదా పదివేల రూపాయలు గెలుచుకునే అవకాశం ఉంది. ఆ వివరాలు ఏంటో ఈ కింద ఆ యొక్క ప్రోడక్ట్స్ ఛానల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియోస్ ఉంటాయి, అందులో చూడండి. ఓకే, చూడండి, మనకి మహిళలకి ఏవైతే ఆడబిడ్డ నిధి ప్రతి నెల పదిహేను వందలు లేదా ఒక్కసారి పదిహేను పద్దెనిమిది వేల రూపాయలు ఈ పథకాన్ని మనకి ఈ దీపావళికి అయితే ప్రభుత్వం ప్రారంభించాలని అయితే చూస్తుందన్నమాట. సో దసరాకి ఆటో ఎవరైతే ట్యాక్సీ మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు అంటారో వాళ్ళకైతే ఆర్థిక సాయాన్ని అందిస్తుంది పదిహేను వేల రూపాయలు. వారికి డేట్ కూడా పొడిగించారు. అయితే మహిళలకు వచ్చేటప్పటికి ఉచిత బస్సు గ్యాస్ అయితే ఇచ్చారు. కానీ మహిళలకి ఇంట్లో ఉంటున్న వారికి, అలాగే కాలేజీలకు వెళ్ళే వారికి, అలాగే చాలామందికి ఒక ఆర్థిక వెసులుబాటు అనేది అయితే ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయబోతుంది, అదే ఆడబిడ్డ అనేది. సో దీనికి ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అని ఉండాలని ఏం లేదు, ఏ అకౌంట్ అయినా ఉండొచ్చు, మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారు అయి ఉండాలి. అయితే దీనితో పాటు వచ్చిన రెండో శుభవార్త ఏంటంటే, ఎవరైతే బిజినెస్ చేయాలనుకున్న మహిళలు ఉంటారో వారికి డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకి డ్వాక్రా రుణం రెండు లక్షలే కాకుండా అదనంగా మరొక లక్ష రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది పండగ సందర్భంగా. అది మనకి దసరాకే ఇవ్వబోతుంది అనమాట. సో ఎవరైనా మీకు ఏదైనా వ్యాపారం చేయాలి, మరో కొద్ది మందికి పని కల్పించాలి, వారు కూడా మీతో కలిసి యాక్టివ్గా పనిచేసి మీరు ఒక ఫామ్గా అంటే మహిళా మార్ట్లు కానీ, జూట్ బ్యాగుల తయారీలు కానీ, పేపర్ ప్లేట్ల మేకింగ్ కానీ, మీకు తెలుసు కదా, ఇంకేదైనా బిజినెస్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం దానికి అయితే ఆర్థికంగా సహకారం అయితే చేయబోతుంది అనమాట. సో మీరు అప్లై చేసుకోండి. మీకు ఇంకా వివరాలు కావాలంటే మీ బ్యాంకులో కానీ మీ యానిమేటర్లు కానీ మీరు అడిగినట్లయితే మీకు వారైతే సమాధానం ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతోపాటు ఇంకో రెండో శుభవార్త ఏంటంటే, మహిళలకి ఈ యొక్క రెండు చీరలు ఎవరైతే ఈ అడవి కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు ఉంటారో వారికి ప్రభుత్వం అయితే రెండు చీరలు పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి అయితే ఇవ్వబోతుంది అనమాట. సో పవన్ కళ్యాణ్ గారి ప్రేమతో ఈ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి బయట తక్కువ గిరిజన ప్రాంత ప్రజలకైతే ఈ సాయాన్ని అందిస్తున్నారు. అలాగే దీంతో పాటు రేషన్ సరుకులు కూడా పెంచే అవకాశం అయితే ఉంది. చూద్దాం మరి పండగకైనా ఏదైనా ఇస్తారా లేకపోతే జనవరికి అయితే ఇస్తారో చూడాలి. ప్రస్తుతానికి మాత్రం ఈ డ్వాక్రా మహిళలకి ఆర్థికంగా డ్వాక్రా లోన్తో పాటు మరొక లోన్లు అయితే ఇవ్వబోతుంది. అట్లాగే ఈ యొక్క చీరల పంపిణీ ఏదైతే ఉందో దసరాకి దానికైతే ప్రభుత్వం అయితే చూడబోతుంది. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష కానీ పదివేలు కానీ గెలవాలనుకుంటే పైన వాట్సాప్ ఉంది, డిస్క్రిప్షన్లో ఛానల్ ఉంది, అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియోలు చూడండి. లాంగ్ వీడియో చూసేంత ఓపిక లేకపోతే మీకు అక్కడ కంటెంట్ అర్థమైపోద్ది. Thank you.